హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నాకు కొన్ని వేల సార్లు వచ్చిన కామెంట్, మీ ఊరెక్కడ, మీ ఊరేది, మీ ఊరు చూపించండి. అందుకోసం ఈరోజు మా ఊరు మీ ముందుకు తీసుకొచ్చాను. అందమైన పల్లెటూరు మా ఊరు. మా ఊరు పేరు చెంగుబళ్ళ. మన ఛానల్లో తొమ్మిది వందల డెబ్బై వీడియోలు ఉన్నాయి. ఏ వీడియో చేసినప్పుడు నాకు ఇంత ఆనందాన్ని అయితే ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఊరంటే అంత ఇష్టం. నాకు కూడా అంతే, మా ఊరంటే చాలా ఇష్టం. అందాలు ఒలికించే ప్రకృతి, అందమైన చిన్న పల్లెటూరు చెంగుబళ్ళ. పంచాయతీ హెడ్ క్వార్టర్ మా చెంగుబళ్ళ. మా చెంగుబళ్ళ గ్రామంలోనే పంచాయతీ బిల్డింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు ఇండ్లు లోపలైతే ఉంటాయి. అలాగే రైస్ కార్డ్ వైజ్ అయితే ఎనభై నుంచి ఎనభై ఐదు లోపు ఉంటాయి. అలాగే జనాభా సంఖ్య అయితే మూడు వందల నుంచి మూడు వందల యాభై లోపు అయితే ఉంటారు. అందులో అక్షరాస్యత కలిగిన వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ మా ఊరు అక్షరాస్యత. మా ఊర్లో దాదాపుగా సగం ఇండ్లల్లో ఇంటికొక ఇంజనీర్ అయితే ఉన్నారు. దగ్గరలో దాదాపుగా ఇంజనీరింగ్ పూర్తి అయిపోయే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. ఇంతవరకు ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయం. ఇంకైతే వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. మా చెంగుబళ్ళ రైతులు పండించే పంటలు కానీ, వాడే పరికరాలు కానీ పంటల కోసం, అలాగే ఆలోచించే విధానం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మా చెంగుబళ్ళ రైతులను చూసి ఆదర్శంగా తీసుకుని చాలా మంది అయితే వాళ్ళని ఫాలో అయ్యి పంట పెడుతూ ఉంటారు. ఎందుకంటే అంత అద్భుతంగా చేస్తారు పంటలైతే. ఎలాంటి కొత్త రకం సీడ్స్ మార్కెట్లోకి వచ్చినా అది మా చెంగుబళ్ళ ప్రాంతంలోని భూమాత ఒడిలోనే పురుడు పోసుకుంటుంది. నిజమండి, అంత అద్భుతంగా చేస్తారు మా చెంగుబళ్ళ రైతులైతే పంటలు. ఇక్కడ ప్రధానంగా పండించే పంటలైతే తెలుసుకుందాం. టమోటా ప్రధానమైన పంట అండి. నైంటీ పర్సెంట్ రైతులు టమోటా మీదే ఆధారపడి బతికే వాళ్ళు. టమోటాల్లోనే లాభాలు ఎక్కువ చవి చూసిన వాళ్ళు. అలాగే టమాటా ద్వారానే ఎక్కువ డెవలప్ అయిన ఫ్యామిలీలు ఉన్నాయి. దాంతోపాటు ఇంకా కొన్ని రకాల పంటలైతే వేస్తారు. అవేంటంటే దానిమ్మ, అరటి, క్యాబేజ్, బీన్స్, మిర్చి, పొటాటో, అలాగే మల్బరీ అండి. మల్బరీ అంటే పట్టుపురుగులు. మాకు ఇవన్నీ మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా సౌకర్యాలు అయితే ఉన్నాయి. మా పంట పొలాల దగ్గరకే వచ్చి అయితే తీసుకెళ్తారు. మెడ్రాస్కి అయితే వేస్తామండి. అలాగే ఇంకా దగ్గరంటే ఏడవ మైలు, ఇంకాస్త దూరం అంటే వీకోటాలు అయితే మార్కెటింగ్ చేసుకుంటాం. ఇంకా కొన్ని తీగ రకాలైతే వేస్తారు. అవి సొరకాయ, బీరకాయ, కాకరకాయ. వీటినైతే రాజుపేట రోడ్డు దగ్గర అయితే మార్కెటింగ్ చేసుకుంటారు. వీటితో పాటు స్వీట్ కార్న్ కూడా పండిస్తారు. వ్యవసాయంలో అద్భుతాలు సృష్టిస్తుంది మా చెంగుబల్ల. అలాంటి అద్భుతమైన పంటలు పండించడంలో మా చెంగుబల్ల రైతులకి ఎవరూ సాటి లేరు. ఎందుకంటే అందరూ అక్షరాస్యత కలిగిన రైతులే. ఇప్పుడు కాలంలో చాలా మార్పులు వచ్చాయి. కాలానికి అనుకూలంగా అయితే పంటలు పండించడంలో ముందుంటారు మా చెంగుబల్ల రైతులు. ఇంకా పాడి పరిశ్రమ గురించి అయితే తెలుసుకుందామండి. మా ఊర్లో అయితే ఆవు లేని ఇల్లంటూ ఏదీ లేదు. ప్రతి ఇంట్లోనూ పాడి మీదే ఆధారపడి బతికే కుటుంబాలు దాదాపుగా చాలానే ఉన్నాయి. వ్యవసాయం అద్భుతంగా చేసిన వ్యవసాయంలో మూడు నెలలకో ఆరు నెలలకో ఒక్కసారి డబ్బులు వస్తాయి. అదే పాడిలో అయితే పదహైదు రోజులకు ఒకసారి అయితే పాల బిల్లు వస్తుంది. ఇలా కుటుంబ పోషణ అయితే జరుగుతూ ఉంటుందండి. పాడి మీదే చాలా కుటుంబాలు అయితే ఆధారపడుతున్నాయి. మీ ఊర్లో అంత అద్భుతమైన పంటలు పండించేటప్పుడు పాడి మీదే ఆధారపడి బతకాల్సిన అవసరం ఏముంది అనే ఆలోచన మీకు రావచ్చు. మా ఊర్లో పిల్లలనైతే చాలా అద్భుతమైన చదువులు చదివిస్తున్నారు. ప్రతి ఒక్కరూ పిల్లలనైతే బయట పెట్టి మంచి మంచి కాలేజీలో పెట్టి చదివిస్తున్నారు. ఎక్కువ ఖర్చుతో కూడుకున్న చదువులు చదివిస్తున్నారు. అందుకే మా ఊరు నైంటీ ఫైవ్ పర్సెంట్ అక్షరాస్యత కలిగిన ఊరుగా నేనైతే చెప్పుకోగలిగాను. చాలా గర్వంగా కూడా చెప్తున్నాను. ఇంకా మా ఊరికి ఈ పేరు ఎలా వచ్చింది అన్న విషయం అయితే తెలుసుకుందాము. కొన్ని వందల సంవత్సరాల క్రితం అయితే చంగప్ప, సోమప్ప, సెట్టప్ప అనే ముగ్గురు అన్నదమ్ములైతే ఉండేవారట. వాళ్ళ ఫ్యామిలీలు డివైడ్ అయ్యేటప్పుడైతే చంగప్ప, సోమప్ప, సెట్టప్ప ముగ్గురు బంగారు నాణ్యాలని బల్లలతో కొలిసైతే భాగాలు పెట్టుకున్నారంట. ఒక్కొక్క ల్యాండ్ ఒక్కొక్కరికి గాను అయితే పంచుకున్నారంట. ఆ ల్యాండ్ పేరే, ఆ ఊరి పేరే చెంగుబల్ల. అంటే చంగప్ప నివాసం ఉన్న ఊరు చెంగుబల్ల, సోమప్ప నివాసం ఉన్న ఊరు సోగడబల్ల, సెట్టప్ప నివాసం ఉన్న ఊరు సెట్టిబల్ల అని పేరైతే వచ్చాయంట. ఇది మా పెద్దవాళ్ళు మాకు చెప్పిన విషయము. ఇంకా ఇందులో ఏదైనా తప్పులుంటే క్షమించాలి మా ఊరు పెద్దవాళ్ళు. ఈ సోగడబల్ల అనే ఊరు, చెట్టిబల్ల అనే ఊరు కూడా మా పంచాయతీలోనే ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. సోగడబల్ల అనే గ్రామం అయితే చాలా పెద్ద ఊరు. చెట్టిబల్ల దాదాపుగా మా ఊరంతే ఉంటుంది. ఈ చెంగప్ప, సోమప్ప, సెట్టప్ప అనేవాళ్ళు ఒక కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడున్నారా, వాళ్ళ వంశస్థులు ఎవరు అన్న విషయం అయితే నాకు తెలియదు. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం ముగ్గురు అన్నాదమ్ములు బల్లలతో బంగారు నాణ్యాలు కొలిసి పెట్టుకున్నారు కాబట్టి భాగాలు చెంగప్ప ఊరికి చెంగుబల్లగాను, సోమప్ప ఊరికి సోగడబల్లగాను, సెట్టప్ప ఊరికి సెట్టిబల్లగాను నామకరణం చేసుకున్నారు. అందులో మా చెంగుబల్ల పంచాయతీ హెడ్ క్వార్టరు. మా ఊరు చెంగప్పది కాబట్టి చెంగుబల్లగా రూపుదిద్దుకుంది. ఇంకా మా ఊరినే ఆనుకొని ఉన్న చెరువు గురించి చెప్పుకోవాలండి. అదే సోగడబల్ల పెద్ద చెరువు అండి. మా శాంతిపురం మండలంలోనే మా సోగడబల్ల పెద్ద చెరువే పెద్ద చెరువు అన్నమాట. ఇంతకు మించిన పెద్ద చెరువు అయితే లేదు. చాలా ఊర్లైతే సోగడబల్ల పెద్ద చెరువుకు నీళ్ళు వస్తే సస్యశ్యామలంగా ఉంటుంది. కొన్ని ఊర్లైతే ఆ సోగడబల్ల పెద్ద చెరువు కట్ట కింద పంట పెట్టుకొని తిని జీవనాన్ని సాగించే ఊర్లైతే ఉన్నాయి. అందులో ప్రధానమైన ఊర్లు చెంగుబల్ల, చెట్టిబల్ల, శివకురుబూరు, వడ్డివాని కొత్తూరు, బెండనకుప్పం, రేగడదిన్నేపల్లి, సోగడబల్ల, ఎంకటేపల్లి. ఈ ఊర్లన్నింటికీను కూడా సోగడబల్ల పెద్ద చెరువు నిండితేనే అన్ని బోర్లలోనూ నీళ్లుంటాయి, పంటలు పండించుకొని తినగలరు, ఆనందంగా ఉండగలరు. సోగడబల్ల పెద్ద చెరువు కింద రెవెన్యూ అయితే శెట్టిబల్ల రెవెన్యూ, బెండనకుప్పం రెవెన్యూ, రేగడదిన్నేపల్లి రెవెన్యూ భూములు అయితే ఉంటాయి. రేగడదిన్నేపల్లి, శెట్టిబల్ల రెవెన్యూవే ఎక్కువ ఉంటాయండి. నేను చెప్పిన ఊర్లే కాకుండా ఇంకా ఈ చుట్టుపక్కల ఊర్లు చాలా ఊర్లైతే సోగడబల్ల పెద్ద చెరువులో నీళ్లుంటే మా బోర్లల్లో నీళ్లుంటాయి అని నన్ను అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నాయి. అమ్మ మీ ఊరు చెరువు నిండిందా, మీ ఊరు చెరువు నిండితే మా ఊరు బోర్లో నీళ్లుంటాయి అనేసి. మా సోగడబల్ల పెద్ద చెరువుకి అంత ప్రాధాన్యత ఉంది. మా ఊరికి ఆనుకునే ఉంటుంది చెరువు, అందుకే మా ఊరు దగ్గర భూములు తక్కువ. ఎందుకంటే ఇటు పక్కన సోగడబల్ల పెద్ద చెరువు, ఇటు పక్కన మల్లెల చెరువు, మొత్తం చెరువులకే పోయినాయి నేల. ఎక్కువ నేలలు అయితే ఉండవు. ఉన్న దాంట్లో అయితే చాలా అద్భుతమైన పంటలు పండిస్తారు. ఇంకొక విషయం ఏమంటే మాకు ఆంధ్రనేవా కాలువ అయితే వచ్చింది, ఇంకా నీళ్ళైతే రాలేదు. మా ఊరు దగ్గర అటుపక్క ఒక చెరువు, ఇటుపక్క ఒక చెరువు, ఆ వాటికే పోయింది ఉన్న భూమంతా. ఇంకా ఆంధ్రనీవా కాలువ వచ్చి ఇంకా చాలా భూమి అయితే పోయింది. పోయినా సరే సంతోషమే, ఉన్న భూమికి నీళ్ళైతే వస్తాయని ఆనందము. ఇది నా ఒపీనియన్ మాత్రమే. మా ఊరు చాలా అందంగా ఉంటుంది. పచ్చని ప్రకృతి మధ్య స్వచ్ఛమైన గాలి, కల్ముషం లేని మనుషులు, చాలా అందమైన ఊరు మా పల్లెటూరు చెంగుబల్ల. ఇంత చిన్న ఊరు పంచాయతీ హెడ్ క్వార్టర్ ఎలా అయిందంటే అప్పట్లోనే రాజకీయంగా బాగా పలుకుబడి ఉన్న పెద్దవాళ్ళు మా ఊర్లో ఉండటం వల్ల పంచాయతీ హెడ్ క్వార్టర్గా మా చెంగుబల్ల అయింది. మా చెంగుబల్లతో పోల్చుకుంటే సోగడబల్ల మూడింతలు పెద్దూరు అయినా కానీ అప్పటి పెద్దవాళ్ళ కృషి వల్ల మా చిన్న చెంగుబల్ల పంచాయతీ హెడ్ క్వార్టర్ అయితే అయింది. అలాగే ఇంకొక విషయం, అందు కారణంగానే మా చెంగుబల్ల గ్రామంలో స్కూల్ కూడా ఏర్పడిందంట అప్పట్లోనే, సంవత్సరాల క్రితమే. చుట్టుపక్కల ప్రాంతాల ఊర్లల్లో ఉండే పిల్లోళ్ళంతా వచ్చి చెంగుబల్లలో అయితే చదువుకొని వెళ్ళే వాళ్ళంట. ఇవన్నీ నాకు ఎలా తెలుసంటే నేను కొంతమంది తెలిసిన వాళ్ళ దగ్గర అయితే అడిగి తెలుసుకున్నాను. ఇంకొక బాధాకరమైన విషయం ఏమంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయితే మా ఊర్లో లేదు. ఎందుకంటే ఎవరూ గవర్నమెంట్ స్కూల్కి అయితే పంపిస్తా లేదు, అంతా ప్రైవేట్ స్కూల్కి పంపించడంతో స్కూల్ అయితే క్లోజ్ చేసేశారు. మా ఊరు చాలా చిన్న ఊరైనా సరే బయట నుంచి ఎవరైనా వచ్చినా వాళ్ళకైతే ఉపాధి కల్పించి వాళ్ళకంటూ ఒక నివాసం ఇచ్చి ఇక్కడే స్థిరపడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఊరు విద్యారంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ, పాడి పరిశ్రమలోనూ, అలాగే రాజకీయ రంగంలో కూడా ముందుంటుంది మా చెంగుబల్ల గ్రామం. ఆప్యాయతానురాగాలకి ముందుంటుంది మా చెంగుబల్ల గ్రామం. మామ, బావ, బామర్ది, అక్క, చెల్లి, వదిన అనుకుంటూ చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. మన క్యాస్ట్ వాళ్ళైతేనే అన్న అనాలి, బావ అనాలి, మరిది అనాలి, వదిన అనాలి, చెల్లి అనాలి అనే భేదాలు లేకుండా అందరూ అయితే వరసలు కలుపుకుంటూ ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటారు. ఇవన్నీ చెప్తుంటే మీ ఊరు గుర్తొచ్చింది కదండి. కన్న తల్లిని, జన్మభూమిని ఎప్పటికీ మర్చిపోలేము. అది ఒక మధురానుభూతి. మనం ఎక్కడున్నా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే, మన చిన్న పల్లెటూరు అక్కడికి వస్తే ఆ తృప్తే వేరు. మనం ఎంత సంపాదించినా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎంత పెద్ద సిటీలో ఉన్నా మన ఊరు ఇచ్చే ఆనందాన్ని ఏది ఇవ్వదు. ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ చూసిన వాళ్ళు మీ మనసు సంతోషంగా ఫీల్ అయింటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. మీ ఊరెక్కడా, మీ ఊరెక్కడా, మీ ఊరెక్కడా అన్నారు కదండి. ఇదే అన్నమాట మా అందమైన పల్లెటూరు, అందాలు ఒలికించే మా చెంగుబల్ల, పచ్చని ప్రకృతి మధ్యలో అందమైన ఊరు. ఉంటానండి, ఇన్నాళ్ళకు కుదిరింది మా ఊరిని మీ ముందుకు తీసుకురావడానికి. ఉంటాను, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండోయ్.